इसका ज़ाहिर फजीलत का दर्जा रखता है, इसका बातिन फ़र्ज़ का दर्जा रखता है। दीन की मजलिसों में बैठना फजीलत का दर्जा रखता है, दीन अपनी ज़िंदगी में लाना फ़र्ज़ का दर्जा रखता है। कुरान की तिलावत करना फजीलत का दर्जा रखता है, कुरान के हुक्मों के ऊपर अमल करना फ़र्ज़ का दर्जा रखता है। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाहुम्मा नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। क़ाल अल्लाहु तबारक व तआला फ़िल कुरानिल मजीद वल फ़ुरक़ानिल हमीद, फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कुल इन्नल मौतल्लज़ी तफ़िर्रून मिन्हु फ़इन्नहु मुलाक़ीकुम सुम्मा तुरद्दूना इला आलिमिल ग़ैबि वश्शहादति फ़युनब्बिउकुम बिमा कुंतुम तअमलून। क़ाल नबी रसूलुल्लाहि सल्लल्लाहु अलैहि वसल्लम इन्नमल आमालु बिन्नियात औ कमा क़ाल अलैहि सलातु वस्सलाम। స్తోత్రానంతరము అల్లాహ్ యొక్క దయా కరుణ మనందరం ఈ యొక్క సమావేశంలో పాల్గొనే శక్తిని అల్లాహ్ మనకు ప్రసాదించినాడు. మారుమారుగా ఇటువంటి సమావేశాల్లో దీనికి మజ్లిస్ అంటారు. దీనికి మజ్లిస్ అంటే ధర్మ సమావేశాల్లో పాల్గొనే శక్తిని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక.
ఆమీన్.
హజరత్ ఉస్మాన్ గనీ రజిల్లాహు అన్హు ఫర్మాన్ హై, मैंने चार चीज़ों को चार जगहों में रखा है। इसका ज़ाहिर फजीलत का दर्जा रखता है, इसका बातिन फ़र्ज़ का दर्जा रखता है। दीन की मजलिसों में बैठना फजीलत का दर्जा रखता है, दीन अपनी ज़िंदगी में लाना फ़र्ज़ का दर्जा रखता है। कुरान की तिलावत करना फजीलत का दर्जा रखता है, कुरान के हुक्मों के ऊपर अमल करना फ़र्ज़ का दर्जा रखता है। ख़बरस्तान की ज़ियारत करना फजीलत का दर्जा रखता है, उसकी तैयारी करना फ़र्ज़ का दर्जा रखता है। बीमारियों का इयादत करना फजीलत का दर्जा रखता है, उससे इबरत हासिल करना फ़र्ज़ का दर्जा रखता है। ఈ ఉర్దూలో ఉస్మానియా గనీ రజిల్లా తన గారి యొక్క ప్రవచనం, దీని యొక్క మజ్లిస్, దీన్ యొక్క మజ్లిస్లో కూర్చోవడం చాలా మహిమాన్వితమైనటువంటిది. మన పాపాలు పరిశుభ్రమవుతూ ఉన్నాయి, మన పాపాలను అల్లాహ్ తాలా పుణ్యాలుగా మారుస్తూ ఉన్నాడు.
మరి ఈ యొక్క మజ్లిస్లో కూర్చోవడం చాలా అద్భుతమైనటువంటిది. అట్లనే దీన్ మన జిందగీలో రావాలి. దీన్ అంటే ఇస్లాం ధర్మం. ఇది కష్టమైంది కాదు, చాలా సులభం ఇస్లాం ధర్మం. అద్దీను ఇస్రిన్, దీన్ చాలా సులభతరం ఆచరించే వాళ్ళ కొరకు, ఆచరించిన వాళ్ళకు చాలా భారం. ఏ విధంగా పెద్దల యొక్క మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఈ యొక్క దీన్ ధర్మాన్ని గురించి, ఈ యొక్క జమాత్ యొక్క పనుల గురించి పెద్దలు అంటూ ఉన్నారు. మన వాళ్ళు చెప్పడం జరిగింది, మన సోదరుడు అన్నగారు ఈ యొక్క జమాత్ యొక్క అహమియత్, జమాత్ ఏ విధంగా చేయాలా, మసీద్ వారి జమాత్ ఏ విధంగా చేయాలా, ఈ విధంగా చేస్తే మన జీవితాల్లో దీని వస్తుందని చెప్పడం జరిగింది. పెద్దలు అంటా ఉన్నారు, చార్ అహమియత్ सामने रखकर इंशाअल्लाह दीन का काम करना है, चार मकसद बनाकर दीन का काम करना है. दीन को ज़िंदगी में लाने के लिए दीन का काम करना है. ఫస్ట్ అంటా ఉన్నారు, ఈ दीन का काम मरे दम तक ही दीन का काम करना है, मरते मरते भी दीन का काम करना है, आखिरी सांस तक दीन का काम करना है. दीन को अपनी ज़िंदगी में लाना है, उसके साथ ही साथ जो अल्लाह को राज़ी करने के लिए करना है. ఈ పని చాలా మహిమాన్వితమైనటువంటిది, చాలా పెద్ద పని. ఇది ప్రవక్తల పని, మన యొక్క పూర్వీకుల మహనీయుల యొక్క పని. ఈ పని మన దగ్గరకు వచ్చింది, చాలా విలువగా ఈ పని చేయాలి. జీవితం యొక్క మక్సద్, జిందగీ కా మక్సద్ బనాకర్ దీని కా మన యొక్క జీవితం యొక్క ఉద్దేశం దీన్ ప్రతి స్థితిలో హర్ హాల్ మే కర్నా హై. ప్రతి స్థితిలో పని చేయాలి. ఆరోగ్యంలో, అనారోగ్యంలో, ఏమి పేదరికంలో, ధన ధనిత్వంలో, ప్రతి ఒక్క స్థితిలో కూడా ఈ పని చేయాలి. ఎవరికోసం ఈ పని చేయాలి? ప్రాణం పోతూ పోతూ కూడా ఈ పని చేయాలి, విడిచిపెట్టడం కాదు. ప్రాణం పోతూ పోతూ కూడా ఈ పని చేయాలి. అల్లాకు ప్రసన్నత, అల్లా యొక్క ప్రసన్నత కొరకు ఈ పని చేయాలి. లోకుల కొరకు, వారి కొరకు, ఈ కొరకు వాళ్ళు మనం ఈ పని చేయకూడదు. ఈ పని చేయాలంటే మూడు పనులు విడిచిపెట్టాలా. దీనికి దాయి ఎన్ని పనులు విడిచిపెట్టాలా? పెద్దలు అంటా ఉన్నారు, సుస్థి, మస్తీ, జబర్దస్తి అంటారు. ఏమి ఈ మూడు పనులు విడిచిపెట్టాలి. సుస్థి, సోమర్తనం విడిచి, రేపు ఈ పొద్దు పని సమా దేఖలింగేలేవు, సమా గస్త్ కరింగేలేవు, సమా ఓ కామ్ కరింగేలేవు లే. సుస్థి సోమర్తనం పనికిరాదు. అట్లనే మస్తీ అంటే గర్వము, ఇంకా పెద్దలు అంటారు కొవ్వు పనికిరాదు.
ఏమి అట్లనే ఇతరుల పైన దౌర్జన్యం కూడా పనికిరాదు. ఈ మూడు పనులు విడిచిపెట్టాలి. అల్లా యొక్క మద్దతు రావాలంటే మూడు పనులు చేయాలి మనిషి. అల్లా యొక్క పని, అల్లా యొక్క మద్దతు రావాలంటే మూడు మూడు విషయాలు మనలో ఉండాలి. పెద్దలు అంటా ఉన్నారు, సబర్, తక్వా, గిడగిడాకే రోనేసి అల్లాహకి మద్దతు ఆయేగి. సబర్ అంటే ఓర్పు, చాలా ఓర్పు, తితిక్ష, సహనం అంటారు. ఎన్నో సమస్యలు వస్తాయి, కానీ ఓర్పు ఉన్నోడిదే విజయం. ఇన్నల్లాహ మా సాబిన్, సబర్ కర్నే వాళ్ళకు సాత్ my who, నిశ్చయముగా నేను ఓర్పు గల వారితోడు నేనున్నాను. ఇది అవసరం. ఎటువంటి సబర్ పెద్దలు అంటా ఉన్నారు. hazrath ayyub అలైహి సలాతు వస్సలాం యొక్క సబర్ అవసరం. పెద్దలతో వినడం జరిగింది, మారు మారుగా వింటా ఉన్నాం మనం. hazrath ayyub అలైహి సలాతు వస్సలాం యొక్క సబరేమే? షైతాన్ అడిగినాడు అల్లాహతో, ఎల్లప్పుడూ నీ యొక్క దాసుడు అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం నీ యొక్క జిక్ర్ ఫిక్ర్లో ధ్యానంలో సంతోషంగా ఉన్నాడు, దైవధ్యానం చేస్తూ ఉన్నాడు, దైవ ప్రార్థన నిమగ్నమైనాడు. ఎందుకోసం అంటే అతను నువ్వు ధన సంపదలు ఇచ్చినావు, నలుగురు భార్యలు ఇచ్చినావు, ఇరవై ఏడు మంది బిడ్డలు ఇచ్చినావు, పొలాలు ఇచ్చినావు, అన్ని వస్తువులు అన్ని అన్నీ ప్రసాదించినావు, మందలు, మేకల మందలు, ఆవుల మందలు, ఒంటెల మందలు, అన్ని రాజ్యాన్ని ప్రసాదించినావు. అందుకోసం అంత సంతోషంలో ఉన్నాడు. అల్లాహతల అన్నాడు, నా యొక్క దాసుడు hazrath ayyub అలైహి సలాతు వస్సలాం ధన సంపదల పైన చూచి నా మీద నా ప్రార్థన చేయడం లేదు, నా యొక్క కృతజ్ఞత కొరకు ఓర్పుతో నా యొక్క ప్రార్థన చేస్తా ఉన్నాడు. నేను పరీక్ష చేసుకుంటానన్నాడు శైతాను. చేసుకోమన్నాడు అల్లాహతాలా. ఒకానొక పురుగు రూపంలో రావడం జరిగింది. సజ్దాలో ఉన్నారు అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం. వాడు అపానవాయువు అంటే పెత్తడం జరిగింది. ఆ చెడు వాసన hazrath ayyub అలైహి సలాతు వస్సలాంకు తగిలింది. ఒళ్ళంతా మొత్తం అంతా బొబ్బలు వచ్చినాయి. మామూలు బొబ్బలు రాలే, ఒళ్ళంతా పుండ్లు పడిపోయినాయి. పుండ్లే కాదు, పుండ్లల్లో అవి పురుగులు కూడా పడినాయి. దాదాపు పెద్దలు అంటా ఉన్నారు పన్నెండు వేల పురుగులు పడినాయి శరీరం అంతా. ఒక పురుగు కింద పడితే మళ్ళా దాన్ని తీసి శరీరంలో వేసుకునేవారు అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం. నీ ఆహారం నువ్వు తినమనేవాళ్ళు. ఎటువంటి ఓర్పు, ఎటువంటి ఓర్పు. ఆస్తులు పోయినాయి, అట్లనే మేకల మందలు పోయినాయి, తుఫాన్లు వచ్చినాయి, కొట్టుకొని పోయినాయి, అన్నీ పోయినాయి, ఇండ్లు పోయినాయి, భార్యలు పోయినారు, బిడ్డలు పోయినారు. మనం చేస్తామా ఈ యొక్క ధర్మ ప్రచారం పని? ఎన్ని కష్టాలు వస్తాయి. కష్టాలు మనకు ఆదర్శంగా తీర్పు దినం వరకు రాబోయే మానవుల కొరకు ప్రవక్తలు చేసిన కష్టాన్ని అల్లాహ్ తఆలా పరమ పవిత్ర ఖురాన్ గ్రంథంలో ఈ యొక్క కార్యం జమాత్ యొక్క పనుల గురించి ముందర పెట్టడం జరిగింది. ప్రవక్తలు చూడు ఏ విధంగా కష్టపడినారు. మీరు ఆ కష్టం అవసరం లేదు, కానీ దీని యొక్క ఫికిర్ తీసుకొని ఇన్షాల్లా ముందుకు పోతే అల్లాహ్ మీతో పని తీసుకుంటాడు. ఒక భార్య మిగిలింది, పేరు రహమత్ బీబీ, యూసుఫ్ అలైహి సలాతు వస్సలాం యొక్క మనవరాలు ఆమె.
ఊర్లో అందరూ ఎలేసినారు. ఇంతకుముందు అందరూ చెప్పిన మాట వినేవాళ్ళు, ఈయన కాడ అందరూ బ్రతికేవాళ్ళు, ఇప్పుడు అందరూ అసహ్యించుకుంటాం. కష్టం వచ్చింది. నిజమైన స్నేహితుడు ఎప్పుడు తెలిసేది కష్టంలో, మామూలుగా ఉన్నప్పుడు కాదు. ఊర్లో అందరూ వ్యతిరేకులైనారు, వా ఆయనతో బ్రతుకుతా ఉన్నారు. ఏదో పాపం చేసినాడు అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం, అందుకోసం ఈ రోగం తగులుకున్నది, ఇట్లా ప్రచారం మొదలుపెట్టి అంటారు మానవులు. ఇక విధిలేని పరిస్థితిలో రహమత్ బీబీ ఆయన తొడుకొని ఊరు బయటకు పోవడం జరిగింది. ఒకానొక చిన్న గుడిసె వేసుకోవడం జరిగింది. ఆయన ఆడబెట్టి నేరులో ఊరి ఊర్లోకి వచ్చే ఊర్లోకి వచ్చేది, సేవ చేసేది, పిండి విసిరేది, వాళ్ళు ఏదైనా ఇస్తే ఆటా తీసుకొని పోయి భర్తకు వండి తినిపించి ఆయన యొక్క సేవ చేసేది. శైతాన్ వచ్చినాడు మానవ రూపంలో. అయ్యా అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం ఇరవై పన్నెండు వేల పురుగులు పడినా కూడా ఎల్లప్పుడూ అల్లాహ్ యొక్క నామస్మరణే. అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం దైవ ధ్యానమే, అల్లాహ్ నామస్మరణ. ఆశ్చర్యమైంది శైతానుకు, అయ్యా ఒళ్ళంతా పురుగులు పడినాయి, నువ్వు ఇంకా అల్లా నామస్మరణ చేస్తాడు నువ్వు అంటే, ఒరే శైతాన్, నువ్వు శైతాన్ అని తెలుసు నాకు, నా ఒళ్ళంతా పురుగులు పడినాయి కానీ నా నాలుకలో పురుగులు పడలా, అందుకోసం అల్లా యొక్క కృతజ్ఞత తెలుపుతానా నేను. ఎటువంటి ఓర్పు. దారిని వస్తూ ఉంటే రహమత్ బీబీ దగ్గరికి రావడం జరిగింది. ఎవరు? శైతాను మానవ రూపంలో వచ్చినాడు. మానవ రూపంలో వచ్చి, నేను మీ భర్త కన్నా రెండు మాటలు ఒప్పుకుంటే మీ భర్తకు వైద్యం చేస్తాను నేను, మీ భర్త ఆరోగ్యం బాగైపోతుంది. ఏం ఒప్పుకోవాలి? ఏం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. భూమికి ఒక దేవుడు, ఆకాశానికి రెండు దేవుళ్ళు, ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని చెప్పమనండి. బాగా చేస్తాను, బాగా అయిన తర్వాత నాకు సజ్దా చేయమని చెప్పండి చాలు. బాగైన తర్వాత నాకు సజ్దా చేయమనండి. నేరుగా వెళ్తా ఉన్నది రహమత్ బీబీ, పాపం తెలియదు, విద్య లేని కారణాన సంతోషంగా భర్త గారి దగ్గరికి వెళ్ళింది. మంచంలో ఉన్నాడు ఆయన కూర్చొని. నా ప్రియమైన భర్త గారు, ఒక వైద్యుడు కలిసినాడు నాతో, ఇద్దరు దేవుళ్ళు ఒప్పుకోమన్నారు, నాకు సజ్దా చెప్పినాడు బాగైతే. ఎప్పుడైతే ఈ విషయం చెప్పిందో కోపం వచ్చింది అయ్యూబ్ అలైహి సలాతు వస్సలాం గారికి. అంటా ఉన్నారు, ఏ రహమత్ బీబీ, నీకు కనిపించినోడు ఎవడో కాదు శైతాను. ప్రపంచంలో ఇద్దరు దేవుళ్ళు లేరు, అందరికీ దేవుడు ఒక్కడే. ఆకాశానికి ఒక దేవుడు, భూమికి ఒక దేవుడు లేడు, సృష్టికర్త ఒకడే. సజ్దా ఒక అల్లాగా తప్ప ఎవరికి చేయకూడదు. వాడికి బాగైన తర్వాత నాకు సజ్దా చేయమంటా ఉన్నాడు వాడు. నువ్వు శైతాన్ యొక్క మాయలో నేను అరా అనారోగ్యంలో ఉన్నాను కాబట్టి, నేను బలహీన స్థితిలో ఉన్నాను కాబట్టి అతని మాట విని నాకు చెప్తా ఉన్నావు, నేను నిన్ను విడిచిపెట్టను. ఈ యొక్క అల్లా యొక్క వహదానియత, అల్లా ఏకత్వంలో నువ్వు సాటి కల్పించాలని అతని మాటలు విని నాకు చెప్పడం జరిగింది. నాకు బాగైన తర్వాత నా అల్లా నాకు ఆరోగ్యం బాగా చేస్తాడు. ఎంత భరోసా అల్లా పైన.
ఎటువంటి భరోసా? మన భరోసా డాక్టర్లపైన, ధనం పైన, వస్తువులపైన, ఇది మన భరోసా. ప్రవక్తల యొక్క భరోసా అల్లాహ్. నా ఆరోగ్యం, నాకు అనారోగ్యం ఇచ్చినాడు అల్లాహ్, తప్పనిసరిగా నాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. నాకు ఆరోగ్యం బాగైన తర్వాత రహమత్ బీబీ నిన్ను వంద కొరడా దెబ్బలు కొడతా నిన్ను. ఖురాన్లో ఉన్నది ఈ విషయం. ఎప్పుడైతే ఆ మాట అన్నారు, ఏమో భయపడింది, అల్లాతో దుబాయ్ చేయడం జరిగింది. పద్దెనిమిది పదహారేళ్ళు పద్దెనిమిదేళ్ళు ఈ యొక్క అనారోగ్యంలో రోజు పురుగులతో జీవితం గడపడం జరిగింది. అల్లాతో చేతులెత్తి, యా అల్లా, నేను ఇక ఈ యొక్క ఏం పాపం చేసినావు నాకు తెలియదు, నువ్వు నాతో నారాజైనావు, నాకు ఇటువంటి అనారోగ్యాన్ని ఇచ్చినావు, ఓ అల్లా ఆరోగ్యాన్ని ప్రసాదించేది నువ్వే, అందరూ రకరకాల మాటలు అంటా ఉన్నారు, నేను భరించలేకనా ఉన్నాను, ఓ అల్లా ఇక నా ఆరోగ్యాన్ని ప్రసాదించు, నేను నీతో క్షమాపణ వేడుకుంటా ఉన్నాను. అల్లాతో చేతులెత్తి దువా చేయడం జరిగింది. అల్లా అనుగ్రహం ఉప్పొంగింది. అల్లాహ్ నుంచి దైవ సందేశమైంది జిబ్రాయిల్ సలాతు సలాంకు వెళ్ళడం జరిగింది. ఒక కాలువ ప్రవహింపు ప్రవహిస్తూ ఉన్నది ప్రక్కనే ఎవరు ఏమి అల్లాహ్ ద్వారా అప్పటికప్పుడే కాలువ ఏర్పడింది. అందులో ఎతపోయి ఆయన స్నానం చేయించడం జరిగింది అయ్యూబ్ అలైహి సలాతు సలాంను. పన్నెండు వేల పురుగులు, బంగారు పురుగులే బైక్ ఎగిరిపోయినాయి. ఆకాశం నుంచి అల్లాహ్ తాలా బంగారు వర్షాన్ని, నాణ్యాల వర్షాన్ని కురిపించినాడు. అయ్యూబ్ అలైహి సలాతు వసలాం కూడా ఏరుకుంటా ఉన్నారు. అయ్య అయ్యూబ్, నీకు నేను ఎంతో సంపద ప్రసాదించిన ప్రసాదిస్తూ ఉన్నాను, అయ్యెందుకు ఏరుకుడు? ఓ అల్లా, నువ్వు ఇచ్చిన ప్రసాదాన్ని నేను తిరస్కరించకూడదనే భావంతో, కృతజ్ఞత సలిపే భావంతో నేను ఏరుకుంటా ఉన్నాను. ఆరోగ్యం బాగైపోయింది, కూర్చొని ఉన్నారు. రహమత్ బీబీ ఊరు లేకపోయింది. నేరుగా ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే ఎవరో ఒక యువకులు, పరాయి వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆశ్చర్యమైంది రహమత్ బీబీకి. అంటా ఉన్నారు, ఎవరయ్యా నువ్వు? నా భర్త ఇక్కడ ఉండాలా? నా భర్త కుష్ఠరోగి, నువ్వెవరు వచ్చి కూర్చొని ఉన్నావు ఇక్కడంటే, అయ్యి రహమత్ బీబీ, నేనే నీ భర్తను అన్నారు. కాదు కాదు, నా భర్త ఒళ్ళంతా పుండ్లు, ఒళ్ళంతా పురుగులతో ఉండేటువంటి వ్యక్తి నా భర్త అన్నారు. అయ్యి రహమత్ బీబీ, ఒక తూరు ఆలోచన చేసుకో, పద్దెనిమిది సంవత్సరాల కిందట నీ భర్త ఏ విధంగా ఉన్నాడు? అవును, మీ మాదిరే ఉన్నాడు. ఆనందమైంది నాకు. అల్లాహ్ తఆలా యొక్క ఆజ్ఞ, ఈయన ప్రవక్త గారి మాట చెల్లించాలి కాబట్టి అల్లాహ్ నుంచి ఆజ్ఞ అయింది. ఖురాన్లో ఉన్నది ఈ విషయం. రహమత్ బీబీ పతివ్రత మహాతల్లి, అందరూ పోయినా కూడా నీ సేవలో నిమగ్నమైంది కాబట్టి ఆమెను వంద కొరడా దెబ్బలు కొట్టి ఇబ్బంది పెట్టాకు, నూరు పొరక పుల్లలు కట్టి ఒక కట్ట మాదిరి కట్టి ఒక తూరి ఆమె వీపు మీద కొట్టు, నీ యొక్క బాధ్యత తీరిపోతుంది. ఆ విధంగానే చేయడం జరిగింది. సబర్, ఈ పనిలో సబర్, ఓర్పు అనేది అవసరం. రకరకాల సమస్య సమస్యలు వస్తాయి. ఎవరైతే అల్లా రాజీ కొరకు ఈ పని చేస్తూ ఉన్నారో ఏ సమస్యను పట్టించుకోరు, అవసరం లేదు.
ప్రతి స్థితిలో అల్లా యొక్క పని మనం చేయాలి. రెండు అంటా ఉన్నారు, ఏమి తక్కువ, అల్లాతో భయం. ఏం భయం? అందరి ముందర భయపడడం, అందరి ముందర నఫిల్ నమాజులు ఎక్కువ చేయడం, అందరి ముందర ఈ దాన ధర్మాలు చేయడం, ఇది కాదు. యాయుహన్నా సుత్తకు రబ్బకుం, అల్లా ఖురాన్లో అంటా ఉన్నారు, ఓ ప్రజలారా నాతో భయపడండి. ఎట్లా భయపడండి? ఏదో మసీదులో ఉన్నప్పుడు భయపడండి, మసీదులో టోపీ బయటకు వచ్చినాకలే లే, ప్రతి స్థితిలో నాతో భయపడండి. ఈ పని చేసేవాళ్ళు అల్హమ్దులిల్లా అధికంగా అల్లాతో భయపడుతూ భయపడుతూ ఉండాలి. ఎప్పుడేం జరుగుతుందో నా నాతో, ఇది ఈ యొక్క ప్రవక్తల యొక్క పని అల్లా, ఈ పని నాతో సక్రమంగా తీసుకొని పెద్దల యొక్క మషూరాతో ఇన్షాల్లా పని చేయాలి. ఏమి మూడో మాట అంటా ఉన్నారు, గిడగిడాక రోనేసే ఏడ్చాలి. ప్రవక్త సల్లా సల్లం గారు అన్నారు, ఏడ్చండి అల్లాహ్ ముందర అన్నారు, కన్నీళ్లు గార్చండి అన్నారు, రోధించండి అన్నారు, శోకించండి అన్నారు. అరే నీకు ఏడుపు రాకుంటే ఏడుపు వచ్చేవాడిని ముఖమన్నా పెట్టి అల్లాతో దువా చేయమన్నారు. నీకు ఏడుపు రాదు, కొందరు హృదయాలు కఠినంగా ఉండొచ్చు, నీకు ఏడుపు రాకపోయినా ఏడుపు యొక్క ఏమి ముఖాన్ని పెట్టైనా నువ్వు దువా చేయమన్నారు. అందుకే పెద్దలు అంటా ఉన్నారు, ఈ కన్నీళ్ళ యొక్క విలువ చాలా ఉంది. ఎవరైతే తహజ్జుద్ నమాజ్ చేస్తూ ఉన్నారో అల్హమ్దులిల్లా వారు కన్నీళ్లు కారుస్తూ ఉన్నారో ఆ కన్నీరు కారకముందు ఆ చుక్క నరకాగ్నిని ఆర్పుతుందంటా ఉన్నారు. चार आंखों के ऊपर जहन्नम की आग हराम है. जो आंख खुदा के रास्ते में जागी हो, जो खुदा के रास्ते में जाए हुए हो, जो आंख खुदा के रास्ते में जाए हुए हो, जो आंख नाम महरूम औरत को देखने से बची हो. ఏమి పెద్దలు అంటా ఉన్నారు, నాలుగు కన్నుల పైన నరకాగ్ని నిషిద్ధం. ఎవరైతే పెద్దలు అంటా ఉన్నారు, ఏ కన్నులైతే అల్లా కన్నీళ్ళతో ఇది కన్నీళ్ళు కార్చినవో, जो आंख खुदा के खौफ से रोई हो, ఏ కన్నులైతే అల్లా భీతితో కన్నీళ్ళు కార్చినవో ఈ కన్నులు అల్లాకు చాలా ఇష్టం. ఆ కన్నుల యొక్క కన్నీరు నరకాగ్ని ఆర్పుతూ ఉన్నది. అల్లాహ్ మనందరికీ తహజ్జుద్ నమాజ్లో మరి ఐదు పూట్ల నమాజ్ చేస్తూ అల్లాహతో ఈ వేడుకుని అల్లాహ్ భయంతో ఇన్షాల్లా కన్నీళ్ళు కార్చే భాగ్యాన్ని, అది భాగ్యం, అది అది ఒక సంపద. అల్లాహ్ ముందర ఏడ్చడం, అల్లాహ్ భీతి అనేది ప్రపంచ సంపద అశాశ్వతమైంది, ఎక్కడనే ఉంటుంది, ఎవరేమంటాడు ఎతకపోలా ఎతకపోలేరు కూడా. కానీ అల్లాహ్ ముందర ఏడ్చడం అనేది ఇది అల్లాహ్ యొక్క సంపద. అల్లాహ్ మనకందరికీ ఏమి తహజ్జుద్ నమాజ్ చేసే భాగ్యాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక అంటా ఉన్నారు. హజరత్ అబూజర్ రజియల్లాహు అన్హు హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం चार बातों का नसीहत फरमाया. बेकार बात बात करने से खामोश रहना अच्छा है.
दीन की बात बात करना खामोश रहने अच्छा खामोश रहने से अच्छा है। बुरे लोगों के सोहबत में बैठने से तन्हा रहना अच्छा है। नेक लोगों के सोहबत में बैठना तन्हा रहने से अच्छा है। పెద్దలు అంటా ఉన్నారు, ये मैं जिन्होंने मिस्री रहमतुल्लाह ने फरमाया, अगर आदमी का दिल बीमार है उसका चार निशानियाँ हैं। ఈరోజు రోగాలు ఉన్నాయి, రకరకాల రోగాలు ఉన్నాయి, ఆత్మ రోగాలు ఉన్నాయి, శారీరక రోగాలు మామూలు, బీపీలు షుగర్లు మామూలే, కానీ ఆత్మ రోగాలు ఉన్నాయి. ఇంటికంటే భయంకరమైన రోగం అనానియత్, నేను, నా మాట, ఏది నేను అనేటువంటి భావం అంతకంటే ఘోరమైంది అంటా అన్నారు. క్యా బోల్తే ఏం చెప్తాను నేను?
అబు జున్నూన్ మిస్రీ.
जुन्नूनी मिस्र रहमतुल्लाह फरमाया, अगर आदमी का दिल बीमार है उसका चार निशानियां है। नेक काम में दिल नहीं लगता, गुनाह करने का वक्त खुदा का खौफ नहीं आता, दुनिया की हादिसों को सुनकर या देखकर इबरत हासिल नहीं करता, अल्लाह और अल्लाह रसूल सल्लल्लाहु अलैहि वसल्लम के बातों को सुनकर उसके दिल में असर नहीं रहता। ఎందుకు పెరగడంలో జమాత్ పని మన పని? ఇంత ఊరుంటే ఐదు మంది పది మంది కూడా జమాతులు లే, వేరే వాళ్ళంతా నమాజుల్లే. ఎందుకు లేదు? సజ్జన సాంగత్యం లేదు, తలుచుకోవడం లేదు, రాబోయే జీవితాన్ని గురించి ఆలోచించడం లేదు, పరలోక చింతన లేదు, సమాధి యొక్క కష్టాన్ని గురించి దాని గురించి మనకు ధ్యానం లేదు. అరే నేను చచ్చిపోవాలనే భావం కూడా మనకు లేదు. నేను చచ్చిపోవాలి ఒకరోజు, ఈ నుంచి అయితే నన్ను గోరులో పెడతారు, అయితే అసలు జీవితం ఆ నుంచి మొదలైతే ధ్యానం లేదు. ఇన్ని ఆత్మరోగాలు అంటా ఉన్నారు. మంచి పనులు మనసు లగ్నం కాదు, నేక్కామే దిల్నే లగ్తా, పాపాలు చేసేటప్పుడు అల్లా భీతి రాదు. ప్రపంచం యొక్క ఎన్నో వింటూ ఉంటారు, అరే జల్జలా వచ్చింది, వేల మంది వినారు, రైలు కూలిపోయింది, ప్లేన్ కూలిపోయింది, దాని తర్వాత ఏమి తుఫాన్లు వచ్చినాయి, అందరూ ఎంతోమంది వినారు, సునామీలు వచ్చినాయి, కానీ నేను కూడా ఒకరోజు చచ్చిపోతే ఏ ప్రమాదం వస్తుందనే భీతి లేదు. ప్రవక్త గారి మాటలు వింటా ఉన్నారు, ప్ర అల్లా యొక్క మాటలు వింటా ఉన్నారు, కానీ హృదయంలో దాని యొక్క ప్రభావం లేదు అన్నారు. అబ్దుల్లా అంతాకి रहमतुल्लाह फरमाया, अगर आदमी का दिल बीमार है इसका दवा पांच चीज़ों में है. ఇది కూడా చెప్పినారు పెద్దవాళ్ళు. మనిషి మనిషి యొక్క హృదయం మనసు జబ్బు పడితే దీనికి ఆ మందు కూడా ఐదు వస్తువుల్లో ఉన్నదన్నారు. नेक लोगों के सोहबत में बैठना, कुरान की तिलावत करना, तहज्जुद की पाबंदी करना, रातों में कम सोना, कम खाना అన్నారు పెద్దవాళ్ళు. ఏమంటే సజ్జన సాంగత్యం ఇది చాలా అవసరం. ఖురాన్ తిలావత్, తహజ్జుద్కి పాబందీ. అల్లా మనందరికీ అర్థమయ్యేటువంటి జ్ఞానాన్ని అల్లా ప్రసాదించుగాక. ఎందుకు ఈ జీ జమాత్ పని మనం చేయాలి? ఎందుకు ఈ జమాత్ పని మనం చేయాలి?
జమాత్ పని ఎందుకు చేయాలి? వేరే వాళ్ళ కోసం, వేరే వాళ్ళ హిదాయత్ కోసం కాదు. ఖుద్ బఖుద్ నీ యొక్క ఆఖిరత్, నువ్వు సరైన దారిలో వెళ్ళేదానికి, నీతో అల్లా రాజీ అయ్యేదానికి తప్పనిసరిగా ఈ పని చేయాలి. అందుకే పెద్దలు అంటా ఉన్నారు హదీస్లో ఫజాల తబ్లీగులు ఈ మాట వస్తూ ఉన్నది. ఏమి ఒక ఇద్దరు కుటుంబాలు, రెండు కుటుంబాలు రెండు కుటుంబాలు ఒకే ఓడలో నౌమాన్ బిన్ బషీర్ రదియల్లాహు తఆలా గారి యొక్క హదీస్ని తెలుపుతూ ఉన్నారు. రెండు కుటుంబాల వారు ఒకటే తెగ ప్రయాణం చేయాల్సింది వచ్చింది ఒక ఓడలో. దానికి రెండు అంతస్తులు ఉన్నాయి. ఒక కుటుంబం వాళ్ళు పైన ఉన్నారు, రెండో కుటుంబం వాళ్ళకు రెండో వాళ్ళు కింద ఉన్నారు. అంటే ఒక జాతి వాళ్ళ కింద, ఒక జాతి వాళ్ళ పైన అనుకున్నాం, ఒక తెగ కింద ఒక పైన తెగ అనుకున్నాం. కానీ అక్కడ వచ్చిన చిన్న ఫాల్ట్ ఏమంటే, నీళ్లు కావాలంటే మారుమారుగా కింద ఉండే వాళ్ళు పైకి పోయి తెచ్చుకోవాల్సింది వస్తుంది. పైన ఉండే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, కోప్పడుతూ ఉన్నారు. కింద ఉండే వాళ్ళు ఆలోచన చేసుకున్నారు, ఎందుకురా పైన వాళ్ళతో మన పంచాయతీ, రోజు పంచాయతీ, వాళ్ళు పోవడం అసహించుకోవడం అదంతా ఎందుకు, మనం కిందనే కదా ఉండేది, ఓడ నీళ్ళలో ప్రయాణం చేస్తుంది, దానికి ఒక తూటు లేక రంధ్రం ఒక బొక్క కొట్టినామనుకో నీళ్ళు లోపలికి వస్తాయి, మనం తాగొచ్చు, మన వాళ్ళు తాగొచ్చు, వాళ్ళ పేడైపోతుంది, పైకి పోవాల్సిన అవసరం లేదు, పైకి పోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు మషూరా చేసుకున్నారు. పైన ఉండే వాళ్ళు అట్నే చూస్తూ ఉన్నారు. ఏమవుతుంది పరిస్థితి? ఏమవుతుంది పరిస్థితి?
మునిగిపోతుంది.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమవుతుందా భయ్యా? పైనుండే వాళ్ళ పని ఏమి?
ఆపాల.
కిందికి రావాలా, చేతులు పట్టుకోవాలా, గడ్డలు పట్టుకోవాలా, అయ్యో కుయ్యో ముర్రనైనా బొక్క కొట్టాకుండా నీళ్ళు లోపలికి వస్తే మీరు పోతారో మేము పోతాం, నాయనా మీ నీళ్ళు మేము తెచ్చిస్తాంరా మీకు నాయన, ఇంతవరకు మీరు తెచ్చుకున్నారు మేము తెచ్చిస్తాం, నువ్వు భయపడాక నాయన, మీరు ఈ పని చేయకనే భంగపడుకుంటే అల్హమ్దులిల్లా వీళ్ళు రక్షింపబడతారు, వాళ్ళు రక్షింపబడతారు. అట్లా లేకుండా గమ్మునుంటే ఇద్దరు మునిగిపోతారు. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అందుకే ఇది ప్రజల సన్మార్గం కొరకు కొరకు ఏర్పడింది ఈ యొక్క మా ఈ యొక్క కార్యం, ఈ యొక్క ధర్మ ప్రచారం. కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖరిజత్ లిన్నాస్ తామురూన బిల్ మారూఫి వతన్హౌన అనిల్ మున్కర్. మీరు సర్వ ఉమ్మతీల కన్నా శ్రేష్ఠులు, మీరు ప్రజల మేలు కొరకు ఏర్పడితే ప్రజలను సన్మార్గం వైపు పిలుతురు, అధర్మ కార్యాల నుంచి నిషేధిస్తారు. ఇది మీ పని. మన పని చెడు నుంచి ఆపడం. మూడు రకాలు చెప్పినారు హదీసులో పెద్దలు అంటా ఉన్నారు. ఒకటి నోటితో ఆపడం, చేతితో ఆపడం, అక్కడి నుంచి ప్రక్కకు తొలగిపోవడం. నువ్వు చెప్పినారు మాట చెప్పాలా, మాట చెల్తాది, నోటితో చెప్పాలా, సంజాయించాలా, వాళ్ళ సరైన దారికి తీసుకొని రావాలా. లేదు చెయ్యి అవుతుంది బలవంతంగా అని చెప్పి వాళ్ళ సరైన మార్గం తీసుకొని రావాలా. లేక ఒక అధర్మకార్యం జరుగుతుంది, నువ్వు చెప్పిన మాట వినలా, అక్కడుంటే నీ ఈమాన్ ఖత్రా ఉంటుంది, నువ్వు ప్రక్కకు అక్కడి నుంచి తొలగాల. దీన్ని బలహీనమైన ఈమాన్ అంటా ఉన్నారు.
అందుకే పెద్దలు అంటా ఉన్నారు, సోదరులారా, ఊర్లో డెబ్బై ఇళ్ళు ఉన్నాయి, అన్ని గుడిసెలు, పూరి గుడిసెలు. ఒక ఇంటికి నిప్పు అంటుకుంది, వీళ్ళకు వాళ్ళకు కాదు. పక్కన అరవై తొమ్మిది ఇందులు సంతోషపడతా ఉన్నారు, బా ఇంకేం పోయినాడు రావాడు అంతే కదా మనం కోరుకు, సర్వనాశనం కావాలని కోరుకుంటాం. ఇంకా మనకి హిదాయత్ ఏమని కోరుకోవాలి, సన్మార్గం ఏమని కోరుకోవాలి. వాడు పోతే బాగుంటుంది ప్రపంచాన్ని నుంచి, ఇది కోరుకుంటాం మనం. అందరం వెళ్ళే వాళ్ళమే, అందరము వెళ్ళే వాళ్ళమే. తర్వాత ఏమైంది పరిస్థితి, వీళ్ళు గమ్మునుండారు, వాని ఇల్లు కాలిపోతుంది అంటే గమ్మునుంటే అవుతుంది పరిస్థితి. ఏమవుతుంది, వాని ఇల్లే కాదు కాలేదు, వాని ఇల్లుతో మొత్తం డెబ్బై ఇళ్ళు కాలిపోతాయి, మొత్తము డెబ్బై ఇళ్ళు కాలిపోతాయి. ఇందుకోసం వీళ్ళ కర్తవ్యం ఏమి, తప్పనిసరిగా ఇంటిని వీళ్ళు కూడా పోయి నీళ్ళు ఎత్తిపోయి దాని మీద పోసి దాన్ని ఆర్పితే వాడు రక్షింపబడతారు, వాని ఇల్లు రక్షింపబడతాయి, ఈయన ఇల్లు వీళ్ళ సామాను కూడా రక్షింపబడతాయి. పెద్దలు అంటా ఉన్నారు, నాకెందుకులే వాడు నమాజ్ చేయలే, నాకెందుకు లే అంటే తర్వాత ఆ పరిస్థితి నహూసత్ అందరినీ తగులుకుంటుంది. ఆ విధంగా మనం మారుమారుగా వింటా ఉన్నాం. నూహ్ అలైహి సలాతు వసలాం జమానాలో అజాబ్ వచ్చింది. అజాబ్ వస్తే అంటే అజాబ్ అంటే శిష్యులు అల్లా ఆకాశం నుంచి దేవదూతలు పంపించడం జరిగింది. ఒక ఊరికి పొమ్మన్నారు. దేవదూతలు అడిగినారు, అయ్యా ఊర్లో అంతా పాపాత్ములే, కానీ ఒక వ్యక్తి ఊరు బయట ఏకాంతంలో కూర్చొని దైవ ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, ఎల్లప్పుడూ దైవనామస్మరణలో ఉంటాడు, అతని పరిస్థితి ఏం చేయాలి అతనంటే అన్నారు, అల్లాహ్ తాలా యొక్క ఆజ్ఞ ఏంది, మొట్టమొదటి అతని ఇల్లే ఎత్తేయమన్నారు, తర్వాత ఊరిని ఎత్తు. ఎందుకోసం ఏ పని చేయాలనో, ఏ ధర్మ ప్రచారం చేయాలనో, ప్రజలను సన్మార్గానికి పిలిచాలనో, అధర్మకాన్ని నిషేధించాలనో ఆ పని చేయకుండా ఏకాంతంగా పోయి కూర్చున్నాడు. ఇందుకోసం ముందు అతని ఇల్లు ఎత్తమన్నారు. అందుకోసం సోదరులారా, ఈ యొక్క పని చాలా ఉన్నతమైన పని. మన అంతిమ శ్వాస వరకు మనం పని చేయాలి. చేస్తాం ఇన్షాల్లా. అల్లాహ్ తాలా ఎనభై ఐదేళ్ళు టైం ఇచ్చినాడు. ఎనభై ఏళ్ళు, ఎనభై ఐదేళ్ళు, వందేళ్ళు, తొంభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, అరవై ఏళ్ళు. మరి ఇంత సమయం మనకు అల్లాహ్ తాలా ఇస్తే ఈ సమయంలో దీన్ని నేర్చుకునేదానికి ఇస్లాం ధర్మం తప్పనిసరి నేర్చుకోవాలి. ఎట్లా నేర్చుకోవాలి? అందరికీ అవసరమే ఇది. దీని అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. నీళ్ళు అందరికీ అవసరమే. మూల మూలాన సులేమాన్ జాంజీ రహమతుల్లాహ్ ఒక ఉపన్యాసం చెప్పడం జరిగింది. ఈ పని కూడా చాలా సులభం ఇది. సులేమాన్ జాంజీ భూపాల్ ఇస్తిమాలో మన గురువు గారు అమీర్ సాబ్ గారు కూడా ఉన్నారు ఉన్నారనుకుంటాను నేను. ఉపన్యాసం చేయడం జరిగింది. ఏంది ఆ ఆరు పనులు జమాత్ పని చాలా కష్టం అనుకుంటా ఉన్నారు మీరు. మొట్టమొదటి తెలుసు మీకు లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూలుల్లాహ్, అల్లా తప్ప వేరు పూజింపదగిన దేవుడు లేడని, ప్రవక్త మొహమ్మద్ సల్లాహ్ సల్లం గారు దేవుని యొక్క ప్రవక్త అని, మీరు ఐదు పూట్ల నమాజ్ చేయమని, దాని తర్వాత ధర్మ విద్య నేర్చుకోండి, దైవనామస్మరణ చేయండి, పెద్దలను గౌరవించండి, పిల్లల్ని ప్రేమించండి, పెద్దలను గౌరవించండి, పిల్లల్ని ప్రేమించండి. మరి అల్లా ఇచ్చిన ధనంతో, అల్లా ఇచ్చిన ప్రాణంతో ఏమి ఈ యొక్క మార్గంలో ఇన్షాల్లా బయ చాలా సులభమైన పని ఇది. దీన్ని మనం కష్టంగా భావించుకున్నాం. ఏ దానికోసం జీవితం అంతా వినియోగించినాం. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు భార్య బిడ్డల సుఖల కో సుఖం కోసం ఎన్నో ఇళ్ళు కట్టినాం, రకరకాలు చేసినాం, అన్నీ చేసినాం. కానీ నాలుగు నెలలు దీన్ని నేర్చుకునేదానికి అల్లా మార్గంలో ఇన్షా అల్లా మనం కన్నా సమయం ఇస్తే, మొట్టమొదటి పెద్దలు అంటా ఉన్నారు, ఇప్పుడు మూడు నెల నలభై రోజులు అయినా ఏమి లేవు, నాలుగు నెలలు అంటా ఉన్నారు. తక్కువ అంటే ఆరు నెలలు అంటా ఉన్నారు. ఉలమాలకైతే సంవత్సరం అన్నారు, సంవత్సరం కాదు ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటా ఉన్నారు. ఎందుకోసం దీన్ని ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరికి అవసరం ఇది. ఏ విధంగా నీళ్లు ప్రతి ఒక్కరికి అవసరమో చక్రవర్తికి అవసరం, మరి ఫకీరుకు కూడా అవసరం, అమీరు కూడా అవసరం, మరి ధనవంతునికి అవసరం, పేదవాడికి అవసరం, అన్ని అన్ని జీవరాశులకు అవసరం, అవిశ్వాసులకు అవసరం, విశ్వాసులకు అవసరం. అట్లనే ఈ దీన్ అనేది ప్రతి ఒక్క ముసల్మాన్కు అవసరం. కాబట్టి ఈ దీన్ని నేర్చుకునే దానికి మొట్టమొదట ఇన్షా అల్లా అల్లాహ్ మార్గంలో పది రోజులు ఐదు రోజులు కాదు భయ్యా, నాలుగు నెలలు అల్లాహ్ మార్గంలో వెళ్ళొస్తే మన ఇంట్లో దీని వస్తుంది, మొట్ట మనలో దీని వస్తుంది, మన ఊర్లో దీని వస్తుంది, మన వాళ్ళలో దీని వస్తుంది, ప్రపంచంలో దీని వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇందుకోసం సోదరులారా మనం ఏం చేయాలంటే ఇన్షా అల్లా మొట్టమొదట చెప్పండి, నలభై రోజులు నాలుగు నెలలు నలభై రోజులు ఆ విధంగా కాదు, కనీసం ఇన్షా అల్లా నాలుగు నెలలు అల్లాహ్ మార్గంలో వెళ్దాం.